మహాభారత గాథలు కోకొల్లలుగా ఉంటాయి. ప్రతి పాత్ర ఏదో ఒక ప్రత్యేకతను కలిగి ఉన్నదే. మంచి చెడు, చేయతగినది చేయకూడనిది, సామాజిక, ఆర్థిక, రాజకీయ, కుటుంబ వ్యవస్థల గురించి ఎన్నో పాఠాల్ని, ఎంతో విజ్ఞానాన్ని మనకు అందిస్తుంది మహాభారతం. ఈ వీడియోలో భానుమతి గురించి తెలుసుకోబోతున్నాం. దుర్యోధనుని భార్య అయిన భానుమతి గురించి వేదవ్యాస మహాభారతంలో మరీ విస్తృతంగా ఏమీ ప్రస్తావించలేదు. మహాభారత గాథ చదివిన వారికి ద్రౌపది తర్వాత భానుమతియే మహాభారత స్త్రీలలో సౌందర్యవతి అని తెలుస్తోంది. వ్యాస మహాభారతంలో శల్యపర్వం, స్త్రీ పర్వం, శాంతి పర్వంలో మాత్రమే భానుమతి గురించిన ప్రస్తావనలున్నాయి. స్త్రీ పర్వంలో గాంధారి, శాంతి పర్వంలో నారదుడు భానుమతి గురించి మాట్లాడతారు. అయితే మూలభారతమైన వ్యాస మహాభారతంలో భానుమతి వివరణలు పెద్దగా లేవు. కానీ దక్షిణ భారత జానపద గాథల్లో దుర్యోధనుని భార్య అయిన భానుమతి గురించి ఎన్నో కథనాలు ప్రచారంలో ఉన్నాయి. ఆయా జానపద గాథల్లో వివరించబడ్డ భానుమతి వ్యక్తిత్వం గురించి తెలుసుకుంటే మాత్రం ఆశ్చర్యం వేస్తుంది. కళింగరాజు చిత్రాంగదుని కుమార్తె భానుమతి. కళింగమంటే ఇప్పటి ఒడిశా ప్రాంతం. భానుమతి స్వయంవరంలో దుర్యోధనుడు, కర్ణుడు హాజరవుతారు. కర్ణుడి సహాయంతో దుర్యోధనుడు భానుమతిని స్వయంవర మంటపం నుంచి అపహరించి తీసుకుపోతాడు. తనకు కాక వేరే వారి మెడలో వరమాల వేయబోవటం తనకు అవమానమని భావించి దుర్యోధనుడు ఇలా చేస్తాడు. ఆ సమయంలో భానుమతితో పాటు ఆమె చెలికత్తె అయిన సుప్రియ కూడా ఆమెకు తోడుగా వస్తుంది. కొన్ని జానపద గాథల్లో దుర్యోధనుడు భానుమతిని, కర్ణుడు సుప్రియని ఒకే కళ్యాణ మంటపంలో వివాహమాడినట్టు చెప్పబడింది. అయితే భానుమతి అర్జునుణ్ణి వివాహం చేసుకోదలిచిందని కొన్ని జానపద గాథల్లో ఉంది. అయితే అర్జునుడు ఆ స్వయంవరానికే రాలేదు. భానుమతి అపహరణ ఆమె తండ్రి చిత్రాంగదునికి చాలా అవమానంగా తోచింది. తండ్రి అవమానించబడటం భానుమతికి బాధ కలిగించింది. అయితే సమయం గడిచే కొద్దీ ఆమె దుర్యోధనుని భర్తగా అంగీకరించింది. వీరికి ఇద్దరు కవలలు కలిగారు. కుమార్తె పేరు లక్ష్మణ, కుమారుడి పేరు లక్ష్మణ కుమారుడు. మహాభారత యుద్ధంలో ఈ లక్ష్మణ కుమారుడు అర్జునుని కుమారుడు అభిమన్యుని చేతిలో మరణిస్తాడు. దుర్యోధనుడు భానుమతుల కుమార్తె లక్ష్మణ బుద్ధిమంతురాలు, దయా సాధు స్వభావం కలిగిన స్త్రీ. కౌరవులు పాండవులు కూడా లక్ష్మణని గారాబంగానే చూసుకునేవారు. ఈమె కూడా అస్త్రశస్త్రాలు ప్రయోగించడం, రథం నడపడం వంటి వీరోచిత విద్యలు నేర్చింది. కర్ణుడి కుమారుడైన వృషసేనుడు, లక్ష్మణ ఇద్దరూ ఒకే ఈడువారు. ఇద్దరికీ బాల్యం నుంచే స్నేహం ఉంది. కాలంతో పాటు ఆ స్నేహం ఆకర్షణగా మారింది. దుర్యోధనుడికి వారిద్దరి వివాహం జరపడం ఇష్టమే. అయితే ఆనాటి యుగధర్మం ప్రకారం ఆడపిల్ల స్వయంవరంలో తనకు నచ్చిన వ్యక్తి మెడలో వరమాల వేసి అందరి సమక్షంలో తన ఇష్టాన్ని, ఎంపికను తెలియచేయటం ఆచారం. కానీ విధి అనుకున్నట్టు జరగనివ్వలేదు. స్వయంవరం ఏర్పాటు చేసి అందులో వృషసేనుణ్ణే లక్ష్మణ వరించేలా దుర్యోధనుడు ఆలోచన నడిపాడు. కానీ ఆనాటి స్వయంవరానికి శ్రీకృష్ణుడు, జాంబవతుల కుమారుడు సాంబుడు కూడా హాజరయ్యాడు. సాంబుడికి అల్లరితనం, టక్కరితనం జాస్తి. స్వయంవరంలో సాంబుడు లక్ష్మణను చూసి మోహిస్తాడు. అప్పటికే తెలిసిన సంగతి ఆమె వృషసేనుణ్ణి ఎంచుకుంటుందని. అయినా మర్యాదను దాటి సాంబుడు ఆమెను ఎత్తుకుపోవాలనుకున్నాడు.
అడ్డొచ్చిన వృషసేనుణ్ణి ఓడించి మరీ ఆమెను తీసుకుని వెళ్ళిపోతాడు. అయితే కురువంశ మర్యాదను కాపాడటానికి భీష్ముడు, ద్రోణుడు తమ సైన్యాలతో సాంబుణ్ణి వెంబడిస్తారు. ఇద్దరు మహాయోధుల ముందు సాంబుడు ఏపాటి పిల్లకాకి. యోధులిద్దరూ అతన్ని బంధిస్తారు. లక్ష్మణును తమతో తీసుకుపోయి సాంబుణ్ణి కారాగారంలో పడేస్తారు. కానీ దుర్యోధనుని అభిమానం మాత్రం దెబ్బతింది. అసలే అభిమానధనుడు అని దుర్యోధనునికి పేరు. భానుమతి వచ్చి ఆనాడు అతను చేసిన దానికి ఇప్పుడు జరిగింది అనుభవించాల్సిందే అంటుంది. తన స్వయంవరంలో ఇలాగే తన ఇష్టానికి వ్యతిరేకంగా అతను అపహరించి తీసుకొచ్చాడు. తన తండ్రి అవమానంతో కుంగిపోయాడు. ఇప్పుడు తమ కూతురు సంగతి అలాగే ఉంది. కూతురు ఇష్టానికి వ్యతిరేకంగా, తండ్రి ఇష్టానికి వ్యతిరేకంగా అపహరణకు గురైంది. ఆనాడు తన తండ్రి, ఈనాడు తన భర్త దుర్యోధనుడు అవమానం పాలయ్యారు. లక్ష్మణ హస్తినకు సురక్షితంగా తిరిగి వచ్చినా కూడా వృషసేనుడు ఆమెను వివాహం చేసుకోవడానికి అంగీకరించలేదు. సాంబుడి చేతిలో ఓడిపోయి అవమానింపబడిన చేతగాని వాడిననే సిగ్గుతో వృషసేనుడు ఈ వివాహాన్ని కాదనుకున్నాడు. మరిప్పుడు ఏం చేయాలో తోచలేదు ఎవ్వరికి. భానుమతి మెల్లని స్వరంతో దుర్యోధనునికి నచ్చజెప్తూ అనవసర బింకానికి పోకుండా సాంబుణ్ణి కారాగారం నుంచి విడుదల చేసి లక్ష్మణను అతనికిచ్చి ఘనంగా వివాహం చేసి పంపించమంటుంది. వృషసేనుడు వివాహానికి సిద్ధంగా లేనప్పుడు కురువంశ మర్యాద పోయినట్టే కదా. అదే సాంబుడికిచ్చి వివాహం చేస్తే ఆ గౌరవం కొంతైనా దక్కుతుంది. ఎందుకంటే సాంబుడు స్వయంవరం నుండి ఆమెను ఎత్తుకుపోగలిగాడు. ఆ తర్వాత ఓడినా గాని వృషసేనుణ్ణి గెలిచాడు కదా అన్నది సూక్ష్మం. పైగా సాంబుడు అల్లరివాడే కాని పరాక్రమంలో, సౌందర్యంలో వృషసేనుడి కంటే ఎంతో మెరుగైనవాడు. భానుమతి ఇలా చెప్పడానికి కారణం లేకపోలేదు. సాంబుడు స్వయంగా శ్రీకృష్ణుని కుమారుడు. భానుమతికి శ్రీకృష్ణుని పట్ల అమితమైన భక్తి భావన ఉంది. అతడిని భగవంతునిగా భావించి పూజిస్తుంది. అలాంటిది అతని పుత్రుణ్ణే తమ కుమార్తెకు వరుడుగా నిర్ణయించుకోవటం ఆమెకు సంతోషంగానే ఉంది. అయితే దుర్యోధనుడు శ్రీకృష్ణుడికి బద్ద విరోధి కనుక భార్య చెప్పిన ప్రతిపాదన అతనికి సమంజసం కాలేదు. తన దాయాదులైన పాండవులకు అత్యంత సన్నిహితుడైన శ్రీకృష్ణునితో సంబంధం కలుపుకోవటం అతనికి బొత్తిగా ఇష్టం లేదు. కనుక లక్ష్మణకు మళ్లీ స్వయంవరం ప్రకటిస్తాడు. ఇప్పుడు ఇది యాదవులకు ప్రతిష్టాకరమైన సంగతై కూర్చుంది. తమ రాకుమారుడు సాంబుడి దుందుడుకు చర్యకు ఫలితంగా బందీ అయ్యాడు సరే, ఇప్పుడు విడిచిపెట్టేస్తే సరిపోయేది. కానీ హస్తినలో ఇంకా బందీగానే ఉన్నాడు. పోని లక్ష్మణకు వృషసేనుడికి వివాహం జరిగిందా అంటే లేదు. ఇప్పుడు మరోమారు స్వయంవర ప్రకటన చేశారు. అయినా తమ సాంబుడు చెరలోనే ఉన్నాడు. ఇది మరీ గౌరవభంగంగా తోచింది యాదవులకే. దుర్యోధనాదులు కోరుకున్నది ఏం జరగలేదు కనుక కనీసం తమ కుమార్తెను ఇష్టపడి అపహరించినందుకైనా సాంబుడికిచ్చి వివాహం చేయాలి. అది జరగలేదు. ఇవన్నీ యాదవ వీర్లకు కోపకారణాలయ్యాయి. అయితే ఇది కౌరవ యాదవ మర్యాదల విషయమని భావించిన రాజకుమారులెవ్వరూ మారు స్వయంవరానికి హాజరు కాలేదు. వారికి యాదవుల పట్ల భయభక్తులున్నాయి. ఇటు మరోసారి స్వయంవరానికి రావటం వృషసేనుడికి నమస్కరించలేదు కనుక హాజరు కాలేదు. ఇన్నింటి నేపథ్యంలో తన తమ్ముని కొడుకుని కారాగారంలో బంధించి ఉంచినందుకు కోపోద్రిక్తుడైన బలరాముడు తన ఆయుధాలతో హస్తినాపురానికొస్తాడు. బలరాముడు స్వయంగా దుర్యోధనునికి గురువు. బలరాముని ఎదిరించే సాహసం రాజులే చేయలేరు.
హస్తినాపుర మందిరంలోని సైనికులకు అంత ధైర్యం లేనేలేదు. బలరాముని గదాదండానికి మందిరం కూలుతూ ఉంటే దుర్యోధనునికి బుద్ధి చిక్కబడింది. వెంటనే తన భార్య భానుమతి వద్దకు వెళ్లి ఈ సంబంధాన్ని అంగీకరిస్తూ మధ్యవర్తిత్వం చేయమని బ్రతిమలాడుకుంటాడు. ఆమె చొరవతో బలరాముడు శాంతిస్తాడు. సాంబుడు సగౌరవంగా చెర నుండి విడుదలవుతాడు. లక్ష్మణ సాంబల వివాహం వైభవంగా జరుగుతుంది. నిజానికి ఇది దుర్యోధనునికి ఇచ్చకి పూర్తి వ్యతిరేకం. ఆ విషయం ఇలా జరగ్గా కురుక్షేత్ర సంగ్రామంలో దుర్యోధనాదులందరూ మరణించాక యుద్ధంలో మరణించిన పురుషుల స్త్రీలందరూ భర్తలు పుత్రులు లేక తీవ్రంగా విలపించారు. భర్త చనిపోయిన స్త్రీ అతని తమ్ముల్ని వివాహం చేసుకోవటం ఆ కాలంలో ఉన్న ఒక ఆచారం. రామాయణ కాలంలో వాలి మరణానంతరం అతని భార్య తార వాలి సోదరుడు సుగ్రీవుణ్ణి వివాహం చేసుకుంది. అయితే అప్పటికీ పిల్లలున్నా లేకున్నా తోడులేని మహిళగా ఆమె హక్కుల్ని, ఆస్తిలో ఆమె వాటాను లోటు చేయకుండా ఉండేందుకు ఆనాటి సమాజంలో ఇటువంటి ఆచారం కొనసాగేదని చరిత్ర పరిశీలకులు భావిస్తూ ఉన్నారు. అలా భానుమతిని అర్జునుడు తన భార్యగా స్వీకరించినట్లు జానపదులు చెప్పుకుంటూ ఉంటారు. తన భర్త శత్రువులతోనే అన్యోన్య బంధాన్ని ఏర్పాటు చేసుకుంది, కుటుంబాన్ని నిలుపుకుంది. ఎక్కడైనా పరస్పర విరుద్ధ స్వభావం కలవాళ్లు లేదా వస్తువులు సంఘటితంగా కనిపిస్తే భానుమతి సంబంధం అనే నానుణ్ణి ఉపయోగిస్తూ ఉంటారు. బహుశా ఇది ఒకనాటి సామాజిక రక్షణకు ఏర్పాటు చేసుకున్న ఆచారం కావచ్చు. కాలగతిలో నీతి నియమాలు మారుతూ ఉంటాయి కనుక ఇప్పుడు అవి వింతగా తోచవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.